స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో ఒక సవాల్ విసరడం జరిగింది గౌరవనీయులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి. అంటే గత 3 సార్లుగా మీరు ఎమ్మెల్యే అయినారు, మీరు ఏం అభివృద్ధి చేయలేదు, ఫెయిల్ అయినారు అని చెప్పేసి సవాల్ విసిరినారు. రమ్మని కూడా సవాల్ విసిరినారు. ఆ సవాల్ని స్వీకరిస్తూ మేము ఈరోజు బల్లెకల్ గ్రామాన్ని వైఎస్ఆర్సీపీ మహిళలంతా కూడా సందర్శించడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆయామంలో సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి, అంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఈ గ్రామంలో ఏమేమి చేసినారు అనేది మేము ఈ ఊర్లో అంతా అంటే అంతకుముందు తెలుసు, ఇంకా తెలుసుకుందామని వాళ్ళ సవాల్ విసిరినారు కాబట్టి మేము స్వీకరించి రావడం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఈ స్కూల్ మనం చూస్తూ ఉన్నాము, 2.5 కోట్లతో స్కూల్ పూర్తి చేయడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి అన్న గారి చరిత్ర. అదేవిధంగా ముందు భవిష్యత్తుని ఆలోచించి ఈరోజు విజన్ అని కూటమి వాళ్ళు అంటున్నారు. విజన్ అంటే చెత్త తీయడము లేదంటే ఇవి కాదు, విజన్ అంటే ఇదే అని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా దాదాపుగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా ఉంటూ 3 లైన్లకి 3 లైన్లు దాదాపు 10 లక్షలు ఖర్చు చేసి వాటర్ పైపులు కూడా నిర్మించడం జరిగింది. అదేవిధంగా బోర్లు కూడా ఓ 4 బోర్లు కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ అయితేనేమి, ఈ ఊర్లో ఉన్న రోడ్లు, అదేవిధంగా కరెంటు స్తంభాలు కూడా చేపించడం జరిగింది. దాదాపుగా ఇప్పుడు ఉండేది మరుగుదొడ్లు ఉన్నాయి, ప్రధాన సమస్య వాటర్ ఉంది. అదేవిధంగా ఒక రస్తా, పొలాలకి వెళ్ళేటువంటి ఒక బండి రస్తా ఉంది. అది ప్రధానంగా ఈ 3 సమస్యలు ఈ గ్రామంలో ఉన్నాయని మేము గుర్తించాం. గడప గడపలోనే అన్న కూడా మాట ఇచ్చారు, కానీ గవర్నమెంట్ రాలేదు కాబట్టి ఈరోజు కూటమి గవర్నమెంట్ ఉంది కాబట్టి అవన్నీ నెరవేర్చాల్సిన బాధ్యత కూటమి వాళ్ళ మీద ఉందని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా నీతి నిజాయితీ, మరి మొదట అంటే ఎలక్షన్ కన్నా ముందు నుండి కూడా కబ్జా, నీతి నిజాయితీ గురించి కూటమి వాళ్ళు మాట్లాడుతున్నారు. అమ్మ కబ్జా అంటే గౌరవ డాక్టర్ గారు చేసింది కబ్జా. బతికున్న వ్యక్తికి డెత్ సర్టిఫికేట్, భర్త బదులు డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన ఘనత అది మీ కూటమి గవర్నమెంట్ ఇది. అదేవిధంగా గర్సు, మీరు నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు, గర్సుది ఒకసారి చూస్తే తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు మట్టిని కూడా వదలడం లేదు కూటమి వాళ్ళు. రైస్ ఈ ఊర్లో కూడా 4 రోజుల ముందే తమ్ము తీసుకుంటున్నారు, మాకు 13 కేజీలే బియ్యం వేస్తున్నారని చెప్తున్నారమ్మా. అదేవిధంగా ఇసుక మనకి అసెంబ్లీలోన జ్యోతుల నెహ్రూ, గౌరవ జ్యోతుల నెహ్రూ గారు చెప్పారు. అదేవిధంగా మళ్ళీ రేషన్ బియ్యం గురించి అంటే కర్ణాటకకి తరలిపోతున్న రోజు 4 లారీలు అని చెప్పేసి మాన్వి దేవేంద్రప్పన్న గారు అంటే కుర్వ కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. ఇసుక ఆడియో బయటకు వచ్చింది మీ 11 నెలల్లోన. నల్లమట్టి ఈరోజు గౌరవ సబ్ కలెక్టర్ సార్ గారు కూడా దాని మీద అంటే స్పందించడం జరిగింది. మరి ఇవన్నీ చేసిన మందు బెల్ట్ షాపులు విచ్చలవిడిగా తాగుతున్నారు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ, దాని మీద ఊసే లేదు. అమ్మ మీ గవర్నమెంట్లోన హాస్పిటల్లో 4 రూపాయలు ఇంజక్షన్ కూడా లేదు. ఇంజక్షన్ లేకపోతే పర్లేదు, మరుగుదొడ్లు లేవు, దాని మీద దృష్టి సారించాలా. మీకు ఏదైనా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రజలకి ఏదైతే ఇలాంటి అవసరాలు ఉన్నాయో వాటి మీద దృష్టి సారించి మీ గవర్నమెంట్లోనే ప్రజలకు అందించాలని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక మీదట మీరు ఆధారాలు లేకున్నట్టు మాట్లాడద్దు. పదే పదే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని ఎందుకంటున్నారు? సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని అంటే మీకు జాబులు రావు. ఎందుకంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని మీరు నిన్న అన్నారు, అది తెలిసి అన్నారో తెలియక అన్నారో ఫస్ట్ తెలుసుకోండి. ఈరోజు మేము చెప్పాము, మరి మీరు కూడా ఒకసారి వచ్చి మేము చెప్పింది అబద్ధమా నిజమా అనేది మీరు కూడా వచ్చి, మీరు మళ్ళీ ఎప్పుడు రమ్మంటే మేము అప్పుడు వస్తాం. అంటే నిన్న మీరు పిలిచారు, మేము వచ్చాము, రమ్మన్నాము, మీరు రాలే. మీరు ఎప్పుడు చెప్తారో చెప్పండి, మేము వస్తాము. మేము ఈరోజు ఏదైతే చెప్పామో ఈ ఊర్లో అవే చూపిస్తామని.